Bikes. మారుతున్న ప్రజల జీవన శైలిలో ప్రతి ఒక్కరికి వాహనం అనేది అవసరంగా మారింది. వారికున్న ఆర్థిక పరిస్థితిని బట్టి బైక్ లేదా కారు ఇలా ఏదో ఒక వాహనాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే పెరుగుతున్న పెట్రోల్ డీజిల్ రేట్ల కారణంగా ఇవి కూడా భారీగా మారుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా చాలా మంది ఎలక్ట్రిక్ వాహనాల వైపు చూస్తున్నారు. అయితే ఎలక్ట్రిక్ వెహికల్ దూర ప్రయాణాలు చేయడానికి ఇబ్బందిగా మారుతున్నాయి. ఛార్జింగ్ స్టేషన్లు సరిగా లేకపోవడం, ఒకవేళ ఎక్కడైనా ఉన్నా కూడా గంటల తరబడి సమయం తీసుకోవడం కొంత ఇబ్బందికరంగా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎంత దూరమైనా ప్రయాణించేలా అద్భుతమైన బైక్ని కొనగన్నారు. అవును, ప్రముఖ వాహన తయారీ సంస్థ బజాజ్ త్వరలోనే cng బైక్లను తీసుకొచ్చే పనిలో పడింది. ఇందులో భాగంగా ప్రపంచంలో మొట్టమొదటి cng బైక్ను తీసుకొచ్చే పనిలో పడింది. గత ఏడాది నుంచే ఇందుకు సంబంధించిన వార్తలు వస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న పెట్రోల్ ధరలతో బైక్ బయటికి తీయాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. పెట్రోల్ సమస్యకు cng చెక్ పెట్టిందని చెప్పాలి. పెట్రోల్తో పోల్చితే cng ధర తక్కువగా ఉండటంతో వాహనదారులకు ఊరట లభించింది. అయితే cng సదుపాయం కేవలం కార్లకు మాత్రమే అందుబాటులో ఉంది. మరి cng సపోర్ట్ చేసే బైక్లు కూడా ఉంటే భలే ఉంటుంది కదా. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం కానుంది. ప్రముఖ వాహన తయారీ సంస్థ బజాజ్ త్వరలోనే cng బైక్లను తీసుకొచ్చే పనిలో పడింది. అయితే తాజాగా కంపెనీ ఎండీ రాజీవ్ బజాజ్కు సంబంధించి కీలక ప్రకటన చేశారు. వచ్చే త్రైమాసికంలో cng బైక్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. cng బైక్లు అందుబాటులోకి వస్తే ఇంధన ధర, నిర్వహణ ఖర్చు 50 నుంచి 60% మేర తగ్గుతుందని రాజీవ్ బజాజ్ తెలిపారు. సాంప్రదాయ ఇంధన వాహనాలతో పోలిస్తే ఉద్గార స్థాయి తక్కువగా ఉంటుంది. cng బైకుల వల్ల కార్బన్ డైఆక్సైడ్ 50%, కార్బన్ మోనాక్సైడ్ 75%, నాన్ మీథేన్ హైడ్రోకార్బన్ ఉద్గారాల్లో దాదాపు 90% తగ్గుతాయని కంపెనీ చెబుతోంది. అయితే cng బైక్ను కేవలం ఒక్క వేరియంట్లోనే కాకుండా 100 cc నుంచి 160 cc వరకు అన్ని వేరియంట్లలో cng బైక్లను విడుదల చేస్తామని రాజీవ్ బజాజ్ వివరించారు. ప్రస్తుతానికి 125 cc సెగ్మెంట్పై కంపెనీ ఎక్కువ దృష్టి సారించింది. రానున్న రోజుల్లో దాదాపు ప్రతి 15 రోజులకు ఒక కొత్త బైక్ను విడుదల చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు ఆయన స్పష్టం చేశారు.